Viswakarma ఎవరు? ఆయన ఏం చేశారు? తెలుసుకుందాం. విశ్వకర్మ హిందూ ధర్మంలో దేవతల మహాశిల్పి, అంటే ఆర్కిటెక్ట్గా చెబుతారు. ఆయన్ని దేవశిల్పి అని కూడా అంటారు. మనం చూస్తున్న దేవాలయాలు, యజ్ఞవేదికలు, దివ్య నగరాలు, రథాలు, దివ్య ఆయుధాలు ఇవన్నీ విశ్వకర్మ చేత రూపకల్పన చేయబడినవి అని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం విశ్వకర్మను బ్రహ్మదేవుని మానసపుత్రుడు అని చెబుతారు. ఆయనను కొందరు సూర్యుని కుమారుడు అని కూడా వివరిస్తారు. ఇంద్రలోకంలోని అమరావతి అనే దివ్యనగరం ఆయన చేసిన సృష్టి. యమధర్మరాజు గృహము, కుబేరుడి ఆలయము, వాయుదేవుని ప్రాసాదము ఇవన్నీ ఆయనే నిర్మించారు. పాండవుల కోసం ఇంద్రప్రస్థం అనే నగరాన్ని నిర్మించారు. విష్ణువు వాహనం అయిన గరుడ రథం, అలాగే పుష్పక విమానాన్ని కూడా ఆయన సృష్టించినట్లు చెబుతారు. విష్ణువు సుదర్శన చక్రం, శివుని త్రిశూలం, ఇంద్రుని వజ్రాయుధం ఇవన్నీ విశ్వకర్మ కృతులే. విశ్వకర్మకు ఐదుగురు కుమారులు కూడా ఉన్నారు. వీరు వేరువేరు లోకాలకు శిల్పులు, వాస్తుశిల్పము, లోహశాస్త్రం మొదలైనవి బోధించారు. ఒక కూతురు కూడా ఉండేది. ఆవిడ పేరు సంజ్ఞాదేవి. ఆమె సూర్యునికి భార్య అయింది. విశ్వకర్మను దేవతల ఇంజనీర్ అని కూడా పిలవచ్చు. వాస్తుశిల్పము, శిల్పకళ, లోహకళ అన్నింటికీ మూలకర్త ఆయనే. శ్రీకృష్ణుడు మధురలో నివసిస్తున్నప్పుడు కంసుడు కంసుని వధించిన తర్వాత జరాసంధుడు పదే పదే సైన్యంతో దాడి చేసేవాడు. మధుర ప్రజలు ఆ యుద్ధాల వలన క్షీణించి ఎప్పుడూ భయంతో ఉండేవారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి రక్షణ కల్పించేందుకు ఒక కొత్త నగరం నిర్మించాలని నిర్ణయించారు. శ్రీకృష్ణుడు సముద్రదేవుని ప్రార్థించగా గుజరాత్ తీరం దగ్గర తన జలాలను వెనక్కి తీసుకొని ఒక విస్తారమైన ఒక భూమిని ఇచ్చాడు సముద్రదేవుడు. దానిపై ఒక అద్భుతమైన నగరం నిర్మించమని కృష్ణుడు విశ్వకర్మను ఆజ్ఞాపించాడు. అష్టద్వారాలు, విశాలమైన వీధులు, గోపురాలు, బంగారు గోడలు, రత్నాలతో అలంకరించిన రాజమందిరాలు, ఒక అద్భుతమైన సువర్ణ నగరాన్ని నిర్మించాడు విశ్వకర్మ. విశ్వకర్మ జయంతి రోజున విశ్వకర్మ పూజ ప్రత్యేకంగా శిల్పకారులు, ఇంజనీర్లు, బంగారంతో పనిచేసేవారు, వడ్రంగులు, కూలీలు జరుపుకుంటారు. యంత్రాలు, పనిముట్లు, వాహనాలకు ఆయన ఆశీర్వాదం కోరుతూ పూజ చేస్తారు. హరే కృష్ణ.